హాయ్ అండి, ఈరోజు చింత చిగురు పచ్చడి చేసి చూపిస్తానండి. స్టవ్ మీద పాను పెట్టి 2 స్పూన్లు శనగపప్పు వేసి ఒక 15 మిర్చి తీసుకుని వేసానండి. రెండు కూడా బ్రౌన్ కలర్ వచ్చేలాగా వేపుకుని అవి పక్కకి తీసి శుభ్రంగా 2-3 సార్లు కడుక్కుని చింత చిగురు వేసి అదే ఆయిల్లో మగ్గించుకున్నా. చూడండి, ఇలా మగ్గించుకోవాలి. చింత చిగురు కాలం కదండి, చింత చిగురు ఇప్పుడు బాగా దొరుకుతుంది. నిల్వ పచ్చడి కూడా పెట్టుకోవచ్చు. కారం వేసి పెట్టుకుంటే 1 మంత్ కూడా ఉంటుందండి. ఇప్పుడు మిర్చి రోట్లో వేసి సరిపడగా కల్లుప్పు వేసి ఇలా దంచుకోవాలి. చూడండి, ఇలా మెత్తగా ఉప్పు వేసి దంచితే ఇలా తొందరగా నలిగిపోతుంది మెత్తగా కూడా. ఇప్పుడు ఒక స్పూన్ జీలకర్ర, ఒక 5-6 వెల్లుల్లి రబ్బలు వేసి దంచుతున్నాను. నేను 2 పిక్కల చింతపండు నీటిలో పెట్టి నానబెట్టాను. ఆ చింతపండు కూడా వేసేస్తున్నాను. చూడండి, నీళ్లతో సహా వేసేసాను. ఇప్పుడు బాగా మెత్తగా బండతో బాగా నలుపుకుని చూసారా, ఇలా నలిగిన తర్వాత మనం ఉడకపెట్టి పక్కన పెట్టిన చింత చిగురు వేసేస్తున్నాను. చూడండి, ఇలా చింత చిగురును కూడా బాగా ఇలాగ మెదుపుకుంటే నలిగిపోతుందండి. ఇప్పుడు గిన్నెలోకి పచ్చడి అయితే తీసేస్తున్నాను. స్టవ్ మీద పాను పెట్టి ఆయిల్ వేసి పోపు వేస్తున్నానండి. ఒక స్పూన్ శనగపప్పు, ఒక స్పూన్ ఆవాలు, ఒక స్పూన్ జీలకర్ర, 5 వెల్లుల్లి రొబ్బలు దంచి వేసాను. ఒక మిర్చి, కొద్దిగా కరివేపాకు వేసి ఆ పోపులో ఈ పచ్చడిని వేసి చూడండి ఇలా కలిపేస్తున్నాను. ఈ పచ్చడి కూడా 1 మంత్ ఉంటుందండి. ఎందుకంటే పోపులో వేసి ఇలా మగ్గ పెడితే చాలా రోజులు ఉంటుంది. చూసారా, నాకైతే ఆకలేస్తుంది. నేనైతే వడియాలు వేపుకుని చింత చిగురు పచ్చడితో నెయ్యి వేసుకుని, నెయ్యి వేసుకుంటే చాలా బాగుంటుందండి. అసలు చింతకాయ పచ్చడి ఎలా ఉంటుందో ఈ చింత చిగురు పచ్చడి ఎలా ఉంటుంది. మీకు కూడా నచ్చింది కదా, like and share and subscribe. Thank you for watching time.